భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. తెలుగు రాష్ట్రాల్లో రాబోయే 4 రోజుల పాటు అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఉరుములు, పిడుగులు సహజంగా పడే అవకాశం ఉంది. మహారాష్ట్ర మీద ఏర్పడినటువంటి తుఫాన్ లాంటి వాతావరణం, దానికి తోడు తమిళనాడులో ఆవరించి ఉన్న ద్రోణి ప్రభావంతో తెలుగు రాష్ట్రాలపైకి చల్లని గాలులు వీస్తున్నాయి. తెలంగాణలో ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలతో పాటు ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలతో పాటు మరికొన్ని ప్రాంతాల్లోనూ అక్కడక్కడ చెదురుమదురు జల్లులతో పాటు చిత్తూరు, తిరుమల ఇలాంటి ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం కూడా హెచ్చరించింది. ఇక ప్రపంచ వాతావరణ సంస్థ కూడా ఒక కీలకమైనటువంటి అప్డేట్ ఇచ్చింది. ఆ విషయం కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గడిచిన 100 సంవత్సరాల్లోనే 2024 అత్యంత వేడి సంవత్సరంగా నిలిచిపోయింది. ఏప్రిల్ మాసంలో సగటున భారతదేశంలో 46 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. 2016లో ఎల్నినో ప్రభావంతో 2016లో గరిష్టంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. 1901 నుంచి 2016 వరకు ఉన్న రికార్డులన్నీ పరిశీలిస్తే 2016లో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇప్పుడు ఆ రికార్డులన్నీ తుడిచిపెట్టి 2024 గడిచిన 100 సంవత్సరాల్లోనే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదైన సంవత్సరంగా 2024 నిలిచింది. ఇక ఏప్రిల్ మాసంలో దేశంలో పెద్దగా వర్షాలు నమోదు కాలేదు. సహజంగా ప్రతి మాసంలో వేసవికాలమైనా కూడా కొన్ని వర్షాలు, కొన్ని జల్లులు ఉంటాయి. మే నెలలో కూడా వర్షాలు ఉంటాయి. అయితే సహజంగా మే నెలలో 4 నుంచి 8 రోజుల పాటు వడగాలులు వీస్తూ ఉంటాయి ప్రతి సంవత్సరం. అయితే అది ఈ సంవత్సరం 10 నుంచి 20 రోజులు వీచే అవకాశం, ప్రమాదం ఉందని కూడా భారత వాతావరణ శాఖతో పాటు ప్రపంచ వాతావరణ సంస్థ కూడా హెచ్చరించింది. సహజంగా 4 రోజుల నుంచి 8 రోజులు వడగాలులు ఉంటేనే పగలు రాత్రి వడగాలులు ఉంటాయి కాబట్టి ప్రజలు అల్లాడిపోతూ ఉంటారు, వడదెబ్బ తగిలిద్ది, చాలా తీవ్రమైన ప్రమాదం. వాతావరణంలో వస్తున్న మార్పులు, రైతులు పంటలు పండించిన తర్వాత ఆ మిగిలిపోయిన వేస్ట్ ఏదైతే ఉంటుందో హార్వెస్ట్ చేసిన తర్వాత ఆ వ్యర్థాలకు నిప్పు పెట్టడం, దీంతో పర్యావరణం దారుణంగా దెబ్బతినిపోయింది. కార్బన్ డైఆక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ ఇవన్నీ పెరిగిపోయి వాతావరణంలో ఉష్ణోగ్రతలు ఒకసారిగా రైజ్ అవుతున్నాయి. మే మొదటి వారంలో సహజంగా 46 డిగ్రీలు నమోదవుతూ ఉంటుంది. కానీ ఇప్పటికే 47.5 డిగ్రీల టెంపరేచర్స్ నమోదయ్యాయి. ఒక 2 డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరిగితే ప్రపంచంలో వాతావరణంలో భారీ మార్పులు వచ్చే అవకాశం ఉంది. వరదలు ముంచెత్తుతాయి, కరువు బీభత్సంగా ఉంటుంది. సముద్ర తీరంలో ఉన్న చిన్న చిన్న దీవులన్నీ మునిగిపోయే ప్రమాదం ఉందని 34 సంవత్సరాల క్రితం జపాన్లో జరిగిన క్యోటో సమావేశంలోనే శాస్త్రవేత్తలు హెచ్చరించారు. అనేక దేశాలు పొల్యూషన్ తగ్గించుకోవాలి, థర్మల్ విద్యుత్ కేంద్రాలు మూసివేయాలి, వ్యవసాయ వ్యర్థాలను తగలబెట్టవద్దు అనేక హెచ్చరికలు జారీ చేశాయి. కానీ చాలామంది పట్టించుకోవడం లేదు. రాబోయే రోజుల్లో ఇలాగనే ముందుకెళ్తే ఈ టెంపరేచర్స్ అన్నీ 50 దాటిపోయి అమెరికాలో కనుక ఏదైతే డెత్ వ్యాలీ ఉందో అక్కడ కనుక సమ్మర్లో ఆ డెత్ వ్యాలీలో నేరుగా ఆ ఎండలోకి వెళ్ళిపోతే చీమలు కనుక ఎండాకాలం బండ మీద వేస్తే ఎలాగైతే మాడి మాడి చచ్చిపోతాయి, మనుషులు కూడా అలాగనే చనిపోతూ ఉంటారు. 55 డిగ్రీల టెంపరేచర్ అక్కడ నమోదవుతూ ఉంటుంది. అలాగనే ప్రపంచమంతా చాలా ప్రాంతాల్లో తయారయ్యే ప్రమాదం ఉంది. అంత ఉష్ణోగ్రతలు ఉంటే మనుషులు జీవించడం కష్టం. 47 ఉంటేనే పరిస్థితి ఇలా ఉంది. ఇక 50 దాటిపోతే ఎంత ఆందోళనకరంగా ఉంటుందో మీరు ఒకసారి ఊహించుకోవచ్చు. రాబోయే రోజుల్లో ప్రజలు కూడా చైతన్యం పొందాలి. మొక్కలు నాటండి. కనపడ్డ చెట్టల్లో నరకటం, దాన్ని ఖాళీ చేయటం, సదరం చేయటం, భూమి చూసుకోవడం కాదు. భూమికి మొక్క అందం, పచ్చటి హారం అంటారు. భూమికి పచ్చటి హారం తొడగండి. అడవులన్నీ నరికేయటం, భూములన్నీ దున్నుకోవటం, వాటికి పట్టాలు తెచ్చుకోవడం, అమ్ముకోవటం, ప్రజల్లో కూడా అరాచకం పెరిగిపోయింది. అడవులు లేకుండా చేశారు, చివరికి మనుషులు కూడా లేకుండా పోయే ప్రమాదం ఉంది. మొక్కలు నాటండి, సామాజిక వనాలు కూడా పెంచండి. రాబోయే రోజుల్లో చాలామంది చదువుకున్నవారు, సామాజికవేత్తలు కొంత భూమి కొని అడవిని తయారు చేసుకుంటున్నారు. అది మంచి కాన్సెప్ట్. రాబోయే రోజుల్లో ఫుడ్ ఫారెస్ట్ కూడా వచ్చే అవకాశం ఉంది. వాతావరణం, పర్యావరణం స్పృహ పెంచుకోండి. దయచేసి మొక్కలు నాటి వాతావరణాన్ని కాపాడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.